మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ ఉజాస్ బ్యాంకెట్ హాల్స్ లో తొంభై ఏడు తొంభై ఎనిమిది బ్యాచ్ పూర్వ విద్యార్థుల సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆనాటి గురువులు, సార్లు, టీచర్లు పాల్గొని వీళ్ళందరినీ ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా సార్లు మాట్లాడుతూ, ఇరవై ఐదు సంవత్సరాల తరువాత మిమ్మల్ని అందరినీ చూడడం, మీరందరూ ఐకమత్యంగా ఉండడం, మీ పిల్లల్ని కూడా బాగా చదివించడం మాకెంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నరసింహరావు, సుధాకర్, ధర్మేందర్, రాజు, వేణు మరియు సుమారుగా వంద మంది పూర్వ విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
Ninety seven ninety eight batch వారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమ్మేళనానికి నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఉమ్, అప్పటి విద్యార్థులు, ఇప్పుడు ఇప్పటి యువతులు, యువకులు వారందరికీ నా యొక్క శుభాశీస్సులు మరియు తోటి ఉపాధ్యాయులకు కూడా నా యొక్క శుభాభినందనలు.
చెప్పినారు చెప్పినారు
నిజంగా మీరందరూ కూడా ఊహించుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల కింద మేము ఎట్లుంటామని మీరు ఊహించుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది.
నా దగ్గర ఉంది. ఒక్క నిమిషం,
ఈ రోజులు ఎట్లున్నారు అనేది ఆనందం ఉంది.
మళ్ళీ చేస్తా.
అయితే ఇంకోటి ఏంటంటే, ఎంతోమంది మేము చదువుకోలేదప్పుడు చెప్పినట్టు వినలేదు అని కాదు, అది ఏమైపోయింది ఇప్పుడు మీ యొక్క పిల్లల్ని బాగా చదివించుకున్నారు. ఇప్పుడు మనము ఇంకోటి కొంతమంది నేను చిన్న జాబ్ చేస్తున్నా, పెద్ద జాబ్ చేస్తున్నా అని ఎవరు కూడా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అంటే మనం ఏ పని చేసినా కూడా సమాజంలో ఎలా ఉండాలంటే న్యాయంగా చేయాలి. ఆ స్- ఆ వృత్తికి మనము.
అది చేస్తేనే మాకు ఉదర పోషణ అవుతుందని చెప్పాడు. ఆ బాబు బహుశా నేను ఏందో పేరు నాకు గుర్తులేదు. అటువంటి పరిస్థితిలో ఉన్న విద్యార్థులు మీరు. అక్కడ మీ విలేజ్లో విలేజ్ అట్మాస్ఫియర్ ఎట్లుందంటే, ఏదో పిల్లలు చేస్తే గడుపుతారు, మనం చేస్తే గడుపుతారు, పొట్టెళ్తే చాలు అనే ఉద్దేశంలో ఉన్నారు ఒకటి. రెండవది, తల్లిదండ్రులు ఎక్కువగా ఎడ్యుకేటెడ్ లేకపోవడం కూడా కొంత కారణమైంది. ఇవన్నీ కారణాల వల్ల మీరు ముందుకు రాలేదేమని మీరు భావన పడుతున్నారు. కానీ దైవ సంకల్పం ఏముందో అదే జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని చదవలేకపోయినా మేము బాధపడుతున్నాము, ఏమో చేసినాం అనుకుంటున్నారు. కానీ మీకు ఏమీ లేదు. భగవంతుడు అనేవాడు గొప్పవాడు. మీకు ఈ స్టేజ్ తీసుకొచ్చిండు. మీ పిల్లలు మీ యొక్క అనుభవాలను క్రోడీకరించి పెద్ద పెద్ద చదువులు చదివించి పైకి పంపించినందుకు వాళ్ళకంటే మొదలు మీకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. చదువుకోకుండా అరే నేను చదవలేదు, మా పిల్లలు చదివించాను చేద్దామని జ్ఞానం వచ్చింది కాబట్టి ఆ జ్ఞానం మీకు రావడానికే ఉపాధ్యాయులందరూ కష్టపడ్డమేమో అని నేను అనుకుంటున్నాను. పోతే ఇక ముఖ్య విషయం ఏంటంటే, నేను కొర్రెములకు వచ్చినప్పుడు నా పరిస్థితులు బాగలేవు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు.
విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీరు మాకు ఇప్పటికీ స్టూడెంట్సే. అందరికి కూడా నమస్సుమాంజలు. అట్లాగే నాతో పనిచేసిన తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికి కూడా నా నమస్కారం. సార్ వాళ్ళు చాలా సీనియర్స్. నేను కొత్తగా పాఠశాలకు వచ్చాను. అప్పుడు నా service just one year complete చేసుకుని సర్వీస్లోకి, అంటే ఫస్ట్ అక్కడ ఫస్ట్ అపాయింట్మెంట్ దండుమైలారంలో చేశాను. తర్వాత కొర్రెములకు రావటం జరిగింది. అప్పుడు సీనియర్ టీచర్స్ చాలామంది ఉండే, నారాయణ చార్ సారు, తర్వాత స్వామి సారు, వాళ్ళందరూ సీనియర్స్. వాళ్ళ దగ్గర చాలా వర్క్ నేర్చుకోవటం జరిగింది. సార్ పున్నయ్య సార్, వీళ్ళకు నేను ఒక బిడ్డలాగా, పద్మావతి టీచరు నేను ఇద్దరం ఒకేసారి రావటం జరిగింది కొర్రెముల పాఠశాలకి. అప్పుడు మా ఇద్దరిని కలిపి లక్ష్మీ సరస్వతులు అని అనేది సార్ వాళ్ళు. మేము బాగా చేసి అలసిపోయామమ్మా, అన్నీ మీరు పనులు చేయండి అని మాకు ప్రతి పని అప్పచెప్పేది. ఆ విధంగా పనులు చేస్తూ చేస్తూ నేర్చుకున్నాం. చాలా విషయాలు నేర్చుకోవటం అనేది జరిగింది. అంటే పని చేయడం అనేది నాకు చాలా ఇష్టం. పనిని ఎప్పుడైనా కూడా మనం ఇష్టంగా చేసినట్లయితే కష్టం అనిపించదు. ఆ విధంగా సుమారు పదమూడు సంవత్సరాలు ఇక్కడ కొర్రెములలో పనిచేయటం జరిగింది. విద్యార్థులు మీరందరూ కూడా ఎంతో ఆప్యాయంగా, ఇప్పుడు సార్ వాళ్ళు అన్నట్టుగా, సార్ ఇందాకే జయరాములు సార్ చెప్పారు, చిన్న ఉద్యోగమైనా చిన్న పనైనా పెద్ద పనైనా మన
నరసింహరావు, ధర్మేందర్, వేణు, జ్యోతి, ప్రత్యక్షంగా వచ్చేసినటువంటి వీళ్ళు, ఇంకా పరోక్షంగా ఇంకా ఎంతోమంది కూడా వారికి చేయూతని అందించారు. మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది ఒక వేదిక మీద ఆనాటి విద్యార్థులు క్లా- ఏదైతే స్కూల్లో ఏ రకంగా ఉన్నారో ఆ రకంగా ఇక్కడ కలిసి ఉండడం అంటే అది చాలా గొప్ప విషయం. మరి అదే రకంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి మరి వినయ్ సార్, ఉమాదేవి టీచర్, జయరాములు సార్, మరి నందం సార్, నా క్లాస్మేట్ నందం సార్, ఇంటర్మీడియట్లో నా క్లాస్మేట్. మరి ప్రత్యేకంగా నేను ఈ పాఠశాలకి లో నిజంగా ఆ టైంలో నేను అందరిలో చిన్నవాడిని. ఇప్పుడు మీరు మీ ఏజ్ కూడా లేదు అప్పుడు నాకు వాస్తవంగా ఆలోచిస్తే. నేను అప్పుడు థర్టీ థర్టీ వన్ ఇయర్స్ ఉన్నాను అంతే. అందుకే నేను అప్పుడు మీరు అన్న ఆ మాస్టర్ లాగా ఉన్నానేమో వాస్తవంగా. ఎందుకంటే అప్పుడు నేను కూడా ఎనర్జీ అదంతా కూడా వేరుంటుంది. మరి మీరు అన్నారు ఏదో నన్ను ఏదో సంబోధించారు, ఏంటది మరి? అది మంచిదా చెడా, నెగిటివ్ క్యారెక్టరా, మరి హీరో క్యారెక్టరా, అది విలన్ క్యారెక్టరా నాకు తెలియదు. అది తెలుసుకోవాలని కూడా ఇష్టం లేదు నాకు. ఆ?
Okay okay right right. మరి కొర్రెముల అనగానే అప్పట్లో కొద్దిగా అందరికీ ఉపాధ్యాయులకి ఎవరికైనా కొద్దిగా స్కూల్ బిల్డింగ్ అనగానే ఏదో రకంగా చూసేవాళ్ళు, బయట వాళ్ళు అమ్మో అనేవాళ్ళు అన్నట్టు ఆ రకంగా ఉండేది. అంతే.
జయరామ్ సార్ గారు ఉమ్, విద్యార్థులు అంటే పూర్వ విద్యార్థులు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినాక మీ రూపురేఖలన్నీ మారిపోయినాయి. కనుక మమ్మల్ని మీరు గుర్తుపడతారు, మేము గుర్తుపట్టాలంటే కష్టమైతే కొద్దిగా, అవునా కదా? ఆ భగవంతుని దయవల్ల మీరు అందరూ బాగుండాలని ఆశీస్సులు ఇస్తూ ఈ రెండు మూడు మాటలలో ముగించేస్తాను. అయితే నాకు ఈ ప్రోగ్రామ్ ట్వంటీ ఫస్ట్ కానీ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సరే వస్తా బాబు అని చెప్పాను. తర్వాత వేణు నాకు కొద్దిగా రిలేషన్ అవుతాడు, అన్న ఇరు పదిహేను తారీఖు చేసినామా ఖచ్చితంగా రావాలన్నాడు. ఏమి చేయాలి అలా ఇంటికాడ కొద్దిగా పని ఉంది, అయినా పర్లే వస్తా ఆటోమేటిక్ అని చెప్పాను. ఇక ఈ పాఠశాలకు నేను వచ్చినప్పుడు మీరు సిక్స్త్ క్లాస్ ఉన్నారు, సిక్స్త్ క్లాస్ కరెక్ట్ బ్యాచ్ గుర్తుపడతా. ఎందుకంటే కొంత ఆ చందు వీళ్ళంతా ఉన్నారు, ఫోటో ఉన్నది. వాడు మునుకుంట్ల రమేష్ దగ్గర మేము కీసర్ల కబడ్డీ ప్రైజ్ తీసుకొచ్చినాం, అందరి ముంగడ కూర్చునే ఫోటో దిగాం. అప్పుడు గున్నయ్య సార్ ఇన్ఛార్జ్, సారు ఓనే పోతుండే ఆయ్ అంటుండే ఒకటి, ఏ ఊకో సారు ఉలిగడకు పొరలు కోతులు అందరు కోతుంది సారు మన మీద సార్కు నేను చదువుండే సార్ తోటి అలా మాట్లాడుతుండే. ఫస్ట్ సారు భాస్కర్ రావు సారు ఉండే, ఆయన నేను నైంటీలో ఈ ఊరికి వచ్చాను, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసాము. నైంటీ సిక్స్లో మళ్ళీ వచ్చే ముందు వెళ్ళిపోయారు. పాపిరెడ్డి సార్ నాకు ఇంటర్మీడియట్ క్లాస్మేట్. నేను వచ్చినప్పుడు టీ ముమ్మాదేవి టీచర్ కూడా ఉంటే, మళ్ళీ టీచర్ ఉండే నేను వచ్చినప్పుడు ఉండే పిల్లలు కొంతమంది అప్పటిలాగా లేకుండే, మళ్ళీ వాళ్ళని సెట్ రైట్ చేయాలంటే వాళ్ళు రివర్స్ అవుతారు. వాళ్ళకి ఎట్లా పూజ చేయాలి అట్లా పూజ చేయాలని వాళ్ళని కరెక్ట్ అయిన పద్ధతిలో పెట్టడానికి శత విధాల ప్రయత్నం చేసి చేశాను. నేను వాళ్ళు మంచిగా బాగుపడాలని ఎప్పుడు నేను ఒక మాట చెప్తుంటే, ఏ రోజైనా చదువు చాలా ముఖ్యమైనది, విలువైనది, చదువుకోండి, ఆడదాం. మన మైదానం లేకున్నా కూడా అక్కడ బుందలగడ్డలు ఉన్నాయి కదా పక్కకు, ఆ శ్మశానం, అక్కడ లెవెల్ చేసి మీ అందరికి ఆడించిన. మీకు గుర్తున్నది kabaddi, kho kho, parade, march past, twenty six జనవరి వచ్చిన ఊరంతా తిరగడము, ప్రతి గల్లీ గల్లీ సే లేక ఢిల్లీ దాకా అన్నట్టు తిరిగి మొత్తం వచ్చినాక ప్రైమరీ స్కూల్ జెండా ఆవిష్కరణ అయినాక మన పాఠశాల చేసినాక మార్చ్ పాస్ట్ అయినాక ప్రతి విషయాన్ని ఏమంటారు అన్ని విషయాలు అన్ని విధాలుగా పాఠశాలకు నేను సేవ చేసిన. మళ్ళీ టూ థౌజండ్లో ఈ పాఠశాలకు వచ్చి మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన. తొమ్మిది సంవత్సరాలు అయినాక అక్కడ నుంచి ఇది ఎల్బీ నగర్ ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోయాను. ఖచ్చితంగా వెళ్ళాలనుకున్నారు. గవర్నమెంట్ ఎయిట్ ఇయర్స్ తర్వాత దాటిపోతే నేను నైన్ ఇయర్స్ అవుతుంది కనుక నేను కదలక తప్పకుండా కదలవలసి వచ్చింది.
పెట్టారు మధ్యాహ్నం పాటలు వినుకుంటూ ఆయన చూస్తూ ఉండేవాళ్ళు. నరసింహ సార్ అంటే మ్యాథ్స్, ఆయన అయితే గోడకేటి కొట్టేది, రెండు ఏకం రెండు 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 నాలుగు ఐదు ఆరు అరే సార్ సార్ కొట్టుకుని సార్ అట్లా సార్ చెప్తారని, అరే పోనీ అన్న పోనీ కొట్టకు పరిశాన్ అవుతారని చెప్పి, అరే ఉండే ఆయన తెలియదు పట్టాడు. అరే కానీ నేను ఇంటర్వ్యూ చేసిన సార్ మనకు కూడా తెలుసు కానీ పిల్లలకి గోడలు కొట్టి అది కొట్టే అయితే ప్రాబ్లం అని చెప్పి సార్ నమ్ముతుండే. ఆయన కూడా ఎంఈఓ అయ్యిండు, అందరు మంచి పోస్టులో ఆయన డిప్యూటీ అయ్యిండు. అంటే అప్పుడు సబ్జెక్ట్ చెప్పే టీచర్లు కూడా అలా ఉండే పిల్లలు.
సార్, నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం ఉండే. నేను డాక్టర్ కావాలన్న కోరిక ఉండే, కానీ అది మా పెద్ద పాపకు చేసినాను సార్. Thank you sir. సార్లు టీచర్లు మాకు బాగా చాలా బాగా చెప్పారు, కానీ మేము అక్కడ చదువు ఆపేసినాము. ఇక ఇప్పుడు అయితే ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటున్నాము, షాప్ ఉంది సార్.
అందరికీ నమస్కారాలు. మా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ హాయ్. నా పేరు వసంత, మాది కరీంగూడ. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. పాప టీచర్ జాబ్ చేస్తుంది, చిన్న పాప నర్సింగ్ చేస్తుంది. బాబు ఏమో ఫోటోషూట్ నేర్చుకున్నాడు, ఇంటి దగ్గరనే ఉంటున్నాడు. Thanks అందరికీ.
అందరికీ నా తరఫున ధన్యవాదములు. నా పేరు ధనలక్ష్మి. నాకు ఇద్దరు పాప, ఒక పాప, ఒక బాబు. పాప ఎంబీఏ అయిపోయింది. పాప ఎంబీఏ అయిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. పాపకు ఒక బాబు. బాబు డిగ్రీ సెకండ్ ఇయర్. బాబు degree second year degree continue చేస్తుంది బాబు.
శ్రీయుత గౌరవనీయులైన ఉపాధ్యాయులు గారికి నమస్కారం. నా తోటి విద్యార్థులకు కూడా నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీదేవి. నాకు ఒక పాప, ఒక బాబు. బాబు బాబు డిగ్రీ అయిపోయింది, పాప సెకండ్ ఇయర్. నందం సార్ చేసింది కొట్టడం ఒకటి యాదుకుంది. సార్ ఒక్క మ్యాథ్స్ తప్పు చేసినా కానీ ట్వంటీ ఫైవ్ నెంబర్స్కి అసలు ట్వంటీ ఫైవ్ నెంబర్ లెక్క పెట్టి కొట్టేటోడు, ఒక్క నెంబర్ కూడా వదలకపోయేటోడు సార్. అసలు చేతులు ఎంత నొప్పి పెట్టినా పట్టాల్సిందే సార్ దగ్గర. అదొక్కటైతే ఉంది సార్.
నేను మేడిపల్లి ప్రభుత్వ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను.
అందరికీ, మా ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము చదువుకున్న రోజులో నాకు హెచ్ఎంగా నాకు నారాయణ పతంగి సార్ గారు ఉండే. చిన్న స్టిక్ తీసుకొని అందరిని కొడుతూ బెంచ్ ఎవరు కార్నర్లో ఉంటే వాళ్ళని కొట్టుకుంటూ వెళ్ళేది సార్. అది బాగా గుర్తుకుంది. పాపిరెడ్డి సార్ గారు అయితే మాకు మ్యాథ్స్లో చాలా ఎంకరేజ్ చేశారు. నందం సార్ స్పోర్ట్స్లో, ఉమాదేవి టీచర్ అయితే మాకు క్లాస్ టీచర్గా వ్యవహరించారు. గుణేష్ సార్ మాకు మంచి ఫ్రెండ్లీగా సార్ సార్ నాకు చాలా జ్ఞాపకం ఉంది ఏంటంటే సార్ బస్ మిస్ అయినప్పుడు సైకిల్ తీసుకొని వచ్చేది నారపల్లి నుండి, మమ్మల్ని తీసుకొని వదిలే అంటే మేము డుమ్మా కొట్టి ఇటే ఇంటికి వచ్చేవాళ్ళం. అది మాత్రం చాలా నాకు గుర్తుకుంది. ఇప్పటికి సార్ వాళ్ళు మాకు చాలా ఫ్రెండ్లీగా ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాతోటి స్నేహితులందరూ ఇక్కడికి వచ్చి కూడికి వేదికగా ఈ యొక్క సభా వేదికలో నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ బ్యాచ్గా మేమందరం కూడి ఒక ఫ్యామిలీగా మేమందరం ఒక క్లాస్మేట్స్గా ఉండి అప్పుడు చిన్న పిల్లల వ్యవహారంతో మేము వ్యవహరించే వాళ్ళము.
నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ninety seven ninety eight batch విద్యార్థి విద్యార్థులందరికీ నమస్కారాలు. మరి ఇంతో ముందుకు two times boys get together చేసుకున్నారు, కానీ గర్ల్స్ అండ్ లేడీస్ని ఇన్వైట్ చేయలేదు. ఈసారి ప్రత్యేకంగా మీరు అందరి కోరిక మేరకు డేట్లు కూడా చేంజ్ అయితే కూడా ఫోర్టీన్త్ అంటే ఫోర్టీన్త్కే ఫిక్స్ చేసినాం. అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఉపాధ్యాయుల గురించి చెప్తే గున్యా సార్ కానీ, ఉమాదేవి టీచర్ కానీ, పాపిరెడ్డి సార్ కానీ, వివేకానంద సార్ కానీ, జయరామ్ సార్ కానీ వాళ్ళు చెప్పిన విద్యతోటి మేము కొద్దిగా ఎదిగినాం. మేము కొద్దిగా నిర్లక్ష్యం చేసినాం. అయినా మేము వాళ్ళు చెప్పిన పాఠ్యం గుర్తుపెట్టుకొని టెన్త్ క్లాస్ ఖచ్చితంగా పాస్ అయినాం. మేము అందరం ముందుకెళ్ళాం. ఇప్పుడు నా పేరు ఎన్ సుధాకర్, నాకు ఇద్దరు పాపలు. నేను అగ్రికల్చర్ ల్యాండ్ వర్క్ చేస్తాను, రియల్ ఎస్టేట్ చేస్తాను. మరి ఈరోజు ప్రోగ్రామ్కి సహకరించినటువంటి సభ్యులు అందరూ డెబ్బై వన్ నాట్ ఎయిట్ మందుల ఒక సిక్స్ ఎయిట్ మెంబర్స్ ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి అటెండ్ అయి ఉండి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దామన్న ఉద్దేశంతో చేసినాం. వాళ్ళ పేరు ఖచ్చితంగా నేను చెప్పవలసి వస్తుంది. ముఖ్యంగా గర్ల్స్ నుంచి బి జ్యోతి గారు, బాయ్స్ నుంచి నరసింహరావు, ధర్మేందర్, ఆనంద్, ప్రమోద్, వరంగల్ నుంచి వేణుగారు, సుధాకర్ వెంకటాపురం. మేము ముఖ్యంగా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ని చేద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. అందరూ వచ్చేసినందుకు ధన్యవాదాలు.
ఆ, నేను మా చౌదరిగూడ విలేజ్. నాకు ఇద్దరు పిల్లలు, పాప ఎయిత్ క్లాసు, బాబు ఫోర్త్ క్లాసు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. మల్కాజ్గిరి పిఎస్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతము. ఆ, ఈ ప్రోగ్రాము అరేంజ్ చేసిన మెయిన్ ఇంపార్టెంట్ ఎవరికంటే అంటే వేణు, సుధాకర్, నరసింహరావు, ధర్మేందర్, ఆ, జ్యోతి గారు, వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ఇంత మంచిగా అటెండ్ చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు. ఆ, టీచర్స్ గురించి చెప్పాలనంటే పాపిరెడ్డి సారు క్లాస్కి వచ్చిందంటే చాలా భయం వేసేది. ఎందుకంటే సార్ వచ్చి ఇక్కడ పట్టేసి గిచ్చేస్తాడు. ఎవరైనా ఆన్సర్ ఇట్లా తప్పు చెప్పాడంటే ఈ చేతి కింద పట్టి గిచ్చేసాడంటే ఇదంతా బ్లాక్ అయిపోతుంది. ఆ భయానికి సార్ వస్తున్నట్టుగా చాలా భయపడేది. ఆ, గోనే సారు అందరు నవ్వద్దు, నేను సీరియస్గా తీసుకోవద్దు, నేను కామెడీగా చెప్తున్నా అంతే. గోనే సారు, మేము ధర్మేందర్, నేను, అశోక్, నరసింహరావు, మాది టెన్త్ క్లాస్ బ్యాచ్మేట్లో మేము చాలా క్లోజ్గా ఉండేది చౌదరిగూడ విలేజ్ నుంచి. ఆ, పున్నయ్య సార్ పట్టుకున్నాం. ఇక మాకు భయం వేసి తర్వాత మేము ఆ రోజు స్కూల్ రాలేదు. నేను, ధర్మేందర్, నరసింహరావు, అశోక్ బయట జామ చెట్ల పోటీ, గడ్డి చేనులలో ఇక్కడ తిరిగేది. మళ్ళీ త్రీ థర్టీకి అట్లా అయిపోగానే స్కూల్కి వెళ్ళేది, ఇంటికి వెళ్ళేది. స్కూల్కి వెళ్ళేసి వచ్చారంటే.
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక పాప. పెద్ద పాప ఏమో సెకండ్ ఇయర్ చదువుతుంది, పాపనేమో ఫస్ట్ ఇయర్, చిన్న పాప ఏమో నైన్త్ చదువుతుంది సార్. Thank you. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరూ thank you.
మన క్లాస్ సుధాకర్ గారు, పెద్ద సుధాకర్ అన్న అందరూ ఒక్కసారి మాట్లాడు.
మేడం అందరికి బాయ్.
డిగ్రీ ఫస్ట్ ఇయర్, చిన్నబాబు నైన్త్ క్లాస్. స్టేజ్ మీద ఉన్న ఉపాధ్యాయులకు నమస్కారం. Thank you sir.
అందరికీ హాయ్. నా పేరు ఎన్ ఐలేష్. నేను మామూలుగా వ్యవసాయం చేస్తుంటా.
నా పేరు కృష్ణ, మా చౌదరి కూడా. నేను మేస్త్రి పని చేస్తా. నాకు ఇద్దరు పాపలు, ఒక కొడుకు.
నా చౌదరిగూడ విలేజ్. నా పేరు ధర్మేందర్. నాకు ఒక బాబు, ఫస్ట్ ఇయర్ చేస్తుండు. ముఖ్యంగా ఈ కా ఈ పార్టీకి కారణం అయితే నరసింహరావు కొన్ని అమౌంట్ కూడా ఇప్పించి ముందుకు సాగిండు.
లేదా మా క్లాస్ టీచర్స్ వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. మరి మా క్లాస్మేట్స్ వాళ్ళందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను. హాయ్, అందరూ బాగుండాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ కలిసినందుకు నాకు చాలా సంతోషం. ఇంకొకటి ఏంటంటే, మనం చేసినప్పుడు చిన్నప్పుడు ఏ విషయాలు చేసినా కానీ మన పెద్దవాళ్ళు, మన గౌరవనీయులు సార్ వాళ్ళు అందరు మనల్ని కంట్రోల్ చేసుకొని మనల్ని ముందుకు సాగించారు. అయినా మనం పట్టించుకోకుండా ఏదో ఆటలు పాటలు అని ఆడుకో ఆడుకుంటూ వెళ్ళిపో.
మొన్నటిదాకా వార్డు మెంబర్గా చేసిన. నాకు ఒక పాప, ఒక బాబు, ఇద్దరు బీటెక్ చదువుతారు. ఫోర్త్ ఇయర్ ఒకరు, థర్డ్ ఇయర్ ఒకరు. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఖాళీగానే ఉంటాం. ఏదైనా ఒక వర్క్ చేసుకుంటే, ఇప్పుడు వ్యవసాయం పని చేసుకుంటూ ఉంటున్నాం. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
క్లాస్, ఇద్దరు పాప పిల్లలు, సిక్స్త్ క్లాస్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తాను.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు నరసింహరావు సార్, మాది చౌదరిగూడ. నేను రెండు సార్లు చౌదరిగూడ వార్డు మెంబర్గా చేసినాను. అయితే ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటామని ఎవరూ అనుకోలేదు. అనుకోకుండా ఒకరోజు నేనే సుధాకర్కు ధర్మేందర్కు ఫోన్ చేయడం జరిగింది. సరే మనం మగవాళ్ళం అయితే అందరం వస్తాం, లేడీస్ ఎట్లా అంటే ధర్మేందర్కు కొంచెం జ్యోతి టచ్లో ఉండటంతో జ్యోతిని కాన్ఫరెన్స్లో తీసుకుంటే ఆడవాళ్ళ విషయం నేను చూసుకుంటా అని చెప్పడంతో ఇక ఆడవాళ్ళు ఎవరైనా ఎంతమంది ఉన్నారంటే నలభై మంది ఉన్నారు అంటే నలభై మందిలో మ్యాక్సిమం మేము ముప్పై మంది వస్తాము అని చెప్పి కొంచెం జ్యోతి ధైర్యం చెప్పడంతో అందరికీ లేడీస్ జెంట్స్ అందరం కలిపి ఈ వేడుకను చేసుకుందామని చెప్పి మేము దీనికి సుధాకర్ అన్న అప్పటి నుంచి కూడా అంటేనే ఉండు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం చేయాలి చేయాలని. ఇంతకుముందు మనకంటే ముందు బ్యాచ్ వాళ్ళు టూలిప్స్ హోటల్లో సెలబ్రేషన్ చేసి మనకంటే తక్కువ అంటే చిన్న వాళ్ళు, అంటే మన తర్వాత బ్యాచ్ కూడా వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకుని మనం ఒకరం చేయలేదన్న ఒక ఆందోళన ఉండే. ఎవరు చూసినా మేము రోడ్ల మీద కాడ తిరుగుతుంటే మీది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు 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 అంటుంటే మాకు కూడా కొంచెం బాధగా అనిపించేది. ఇక దాన్ని మొన్న మేము కాన్ఫరెన్స్లో మాట్లాడినాక డబ్బుల విషయం వస్తే డబ్బుల విషయం సుధాకర్ గారికి చెప్పిన, డబ్బుల గురించి మీరు ఏం దిగులు చెప్పలేదన్న, ఏమైనా ఉంటే నేను చూసుకుంటానులే. ఇక దీంతో ఈ ప్రోగ్రామ్ వీళ్ళు ఆర్గనైజ్ చేసి దీన్ని సంతోషంగా ముందుకు తీసుకువెళ్ళినందుకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మేము చిన్నప్పుడు చేసిన తప్పులు చాలా ఉన్నాయి సార్. మా గోల భరించలేక ఉమాదేవి టీచర్ మాకు నైన్త్లో టెన్త్లో మాకు క్లాస్ టీచర్గా ఇవ్వడం జరిగింది. మాకు అప్పుడు పేరెంట్స్ కమిటీ అని చెప్పి పేరెంట్స్ కమిటీ మీటింగ్లు ఉండేవి. అయితే మాది ధర్మేందర్, సత్యరెడ్డి అశోక్, సత్యనారాయణ, రాజు, తిరుమల నుంచి కొంతమంది మాది ఎప్పుడు అటెండెన్స్ తక్కువ ఉంటుండే. అటెండెన్స్ తక్కువ ఉంటుంటే మేమే దాన్ని అటెండెన్స్ దిద్దుకొని అటెండెన్స్ దిద్దుకొని మేము ఇది చేస్తే అది టీచర్కి తెలిసింది. టీచర్ తెలిస్తే పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టింది. పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెడితే మేము దాన్ని ఎట్లా చేయాలని చెప్పి లాస్ట్ రిజిస్టర్ రిజిస్టర్ తీసుకొని వెళ్ళి చింపేసినాం. అయితే అప్పుడు ప్రోగ్రెస్ కార్డు ఉండే సార్. ప్రోగ్రెస్ కార్డు ముఖంతో మళ్ళీ దాన్ని కొత్త రిజిస్టర్ పెట్టి ప్రోగ్రెస్ కార్డులో ఉన్న ఉత్తీర్ణతోటి మళ్ళీ హాజరు ఇవ్వడం జరిగింది. అలాంటి చింపు చేసిన చేష్టలు చాలా చేసాం సార్. అందరికీ ధన్యవాదాలు సార్.
నా పేరు సత్యనారాయణ. అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారు.
ఎంబీబీఎస్ చేస్తున్నాడు సెకండ్ ఇయర్. పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్. చిన్న పాప సెకండ్ ఇయర్. మా ఆయన ఆర్టీ ఆఫీస్లో చేస్తాడు. అయితే నాకు ఒకటే బాధ ఏంటి అంటే చిన్నప్పుడు ఇంట్రెస్ట్ లేదు చదవడానికి, అదొకటి. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ సపోర్టు అసలు లేదు. ఎందుకంటే వాళ్ళు చదువుకోక చదువు లేకపోవడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక మనల్ని కూడా అంత ప్రోత్సాహకరంగా చేయలేదు. అయితే నేను ఆ బాధ నా పిల్లలకు రావద్దు, ఒకప్పుడు అప్పుడు మా వాళ్ళు ఎట్లా ఉండేదంటే పోతే పోనీ లేకపోతే లేదు స్కూల్కి, పొలం పనికి వస్తే ఒకరోజు స్కూల్ తప్పుతుంది అన్నట్టు ఉంటుంది. అలాంటి స్థితిలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు చదువు విలువ తెలియదు కాబట్టి వాళ్ళు అలా ప్రవర్తించారు. కానీ ఒకవేళ అప్పుడు మనం చదువుకొని మంచి స్థాయిలో ఉంటే ఇప్పుడు ఎక్కడో ఏ మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు. అది మిస్ అయినా అని నేను చాలా బాధపడుతూ ఉంటాను. అందుకని నా పిల్లల్ని ఎక్కడ కష్టపడకుండా వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలి, వాళ్ళ ఒక స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటాను. మరి ఉపాధ్యాయులు వాళ్ళు నిజంగా ఎంతో కష్టపడి చెప్పారు, కానీ మనకు అవగాహన లేక జ్ఞానం లేక దాన్ని మనం వినియోగించుకోలేదని నేను అనుకుంటున్నాను. అది మన మన పొరపాటే, వాళ్ళది కాదు. ఎంతోమంది విద్యార్థులు ఇలాంటి వాళ్ళు వాళ్ళ చేతుల్లో చదువుకొని వెళ్ళిపోయి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనమే అది పొందలేకపోయామని ఒక్క బాధ తప్ప ఇంకోటి ఏం లేదు. మీ అందరినీ ఈ యొక్క ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఎప్పుడు ఎవరిని కలవలేదు. ఈరోజు ఫస్ట్ టైము ఫోటోలో గ్రూప్లో చూడడం ద్వారా మరి అందరిని చూడడం చాలా సంతోషకరంగా ఉంది. ఎప్పుడైనా మనం అందరం కలుసుకుంటూ ఉండాలని నా యొక్క కోరిక.
ఫస్ట్ బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్, సెకండ్ బాబు సెకండ్ ఇయర్, పాప టెన్త్ క్లాస్. జాబ్ చేస్తున్నాడు. ఇద్దరు చిన్నవాళ్ళు చదువుకుంటున్నారు. మా ఫ్రెండ్స్కి అంతే చాలా గుర్తు చేసుకుంటున్నాం. రెండు రోజులు ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి కలుసుకోలేక ఈరోజు సంతోషంగా వేడుక జరుపుకుంటున్నాము. అందరికీ హాయ్. గుర్తుపట్టలేని వాళ్ళని ఏమనుకోకండి. మీ సార్లకు మరీ మరీ నమస్కారం. వారు చదువు చెప్పారు కానీ మేము పట్టించుకోలేదు అప్పుడు, తెలియక తెలియక మా పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాము మాకు తెలివితోటి.